उन समवे the am तुम्हें तुम्हें बगैर बल महत्ता से तुम्हें बगैर बल गलत मासिंग अंशाक्षा भास मासिंग प्रदम बचने सत्यन बचने अवत्तमा अवत्तारम् अलेल्दम एक तुम्बंसरोबम अधार तोरोबम अधार अध्यम अधम निस्पालचां जरुबम भीम देवता रुबम आदिसंधानम् सबुमुग्धाप संदेवे चैत्याग्रेज विद्या வந்தன நிலை வந்ததாக நினைத்தவன் ஆறி பொன் தெற்கா ஜோபரே குற்றபதரம் ஏகம் जायेமே என்ன சையனே Thank <laughs> you. ஈமரக ஏ நமஹ சாஸ்தர ஏ நமஹ ஆக்ரத்னே ஏ நமஹ விஜயப்ய

ఈ రోజు కాలనీ యువత ప్రత్యేకంగా మాలలు వేసుకుంటున్నారు మరి మన అదృష్టం ఏంటంటే ప్రతి సంవత్సరం నవరాత్రులు పోస్తాం పుష్పాల కోసమే ఈ సంవత్సరమే పదకొండు రోజులు పూజ చేసుకునే భాగ్యం మనందరికీ దక్కింది మరి ఈ పదకొండు రోజులు నిష్టంగా నియమ నియమాల అమ్మవారి ఆజ్ఞాన్ని అందరికీ వచ్చింది కాబట్టి సేవ మీ అందరి ఉన్నారా మరి పక్కలు పరగోదోళ్ళు చేస్తూ అమ్మవారిని మెప్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం యువత ప్రత్యేకంగా ఏంటంటే పూజలు చుంపుతనం చూపించి మీరే మీరేసుకుని అన్ని పూజా కార్యక్రమాలు బ్రహ్మాండంగా కొనసాగించాలా కాలానికి మంచి ప్రతిష్టం పట్టణ పరిసర మండపాలలో చేస్తున్న భక్త హిందూ అమ్మని పులుసుకునే భాగ్యం మనం దక్కాల ఆరుమూరు పట్టణ ప్రజలకు అమ్మాయి దయ ఉండాలని కోరుతా ఉన్నాము అమ్మ దయంగా అన్ని ఉన్నట్టే కాబట్టి ప్రత్యేక అవసరం కాదు ప్రత్యేకత ఏంటంటే ఆరు పట్టణం ఎక్కడ లేని విధంగా అమ్మవారి దుర్గా మాత మందిరం ఇక్కడ ఉండడం మా కాల నివాసాలు అదృష్టంగా భావిస్తా ఉన్నాం కాబట్టి మరి దుర్గా మాతా పూజలు ఏదావిధంగా మొత్తమ పూజ చేసుకొని లాస్ట్ చదువు పూజలతో సహిస్తాం దసరా సందర్భాలు చేస్తాం కాబట్టి ఈ పూజలు కూర్చున్న ప్రతి ఒక్కరికి పేర్కొన్న ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పంపుగా చేతుల మీదుగా మాలలు స్వీకరించి మరి మించి పూజలు చేసి పుట్ట సాయంత్రం నియమించాలతో చేయాల్సిందిగా కోడతాను జై దుర్గా చంద్ర నారాయణ దంపతులు ఈరోజు అమ్మవారి సేవలో భాగంగా ముక్కు సమర్పించడం జరిగింది మరి అమ సేవలో శేష్ గారు అమర సేవల విధానంగా మీరు ఇంకెవరైనా భక్తులు దాతలు ఏ రూపంలో అనగా దాతల రూపంలో ముందుకు రావాల్సింది కడతా అమ్మవారి సేవలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి చీరలు కూడా వేరే దంపతులకు నారాయణ దంపతులకు అమ్మవారి ఆశిష్టం నిందిగా ఉండాలని చెప్పేసి అమ్మవారిని వేడుకుంటున్నాం ఈ సంవత్సరం మంచి ఉండాలా అందరూ పిల్లలతో మంచి ఉండాలా ఆశీర్వాదాలని కోరుతారు మాతాకి मैं आपसे निवेदन करता हूं कि आप मुझे एक बार सुनिए मैं आपसे निवेदन करता हूं कि आप मुझे एक बार सुनिए जी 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 multimodal 1 dwarf 1r अंधला रेय माला अजीव मध्यम तथा पाणिम सोयानी वो वस्तु बागे सुखारमनीय सोयानी के महाराज निरंजनी माधव पूर्णंद राधे रघुयो सानिते एकलानुमन कहनति हे हृदय वैरामान श्री उद्घाटये Yeah ready right. पर ये ना कुछ ना कुछ यार अच्छा अच्छा काम कर रहा है तो मैं मैं कहना कि ये लोग ऐसे आयोजित अच्छा मंगला है तुम्हें भाई काली महालक्ष्मी महासरस्वती देवी शरणरात्रि उत्सव संदर्भ प्रथमा दिवस

రోజు ఆర్మూర్ నందు హౌజింగ్ బోర్డు కాలనీ నందు శ్రీ దుర్గాదేవి ఆలయం నందు ఇరవై ఒక్క సంవత్సరం వార్షికోత్సవ సందర్భంగా అలాగే దేవీ శరణవరాత్రుల సందర్భంగా ఈ రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి అవతారంతో ఇక్కడ ఉదయం నుంచి కలశ స్థాపన అలాగే త్రిశక్తి కలశ స్థాపన ఆవాహిత మండప స్థాపన పూజలు అలాగే అమ్మవారి పూజ చేయడం జరిగినది తాకి నవరాత్రుల్లో భాగంగా ఈరోజు హౌసింగ్ బోర్డు కాలనీలో ఇరవై ఒక్క వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు అమ్మవారి పూజలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి పదకొండు రోజుల పూజ అనేది అధునైన పండుగ ఎందుకంటే నవరాత్రులు ఉంటాయి ఈ సంవత్సరము మరి పుష్పరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి ఈ సంవత్సరం పదకొండు రోజుల్లో పూజ చేసే భాగ్యాన్ని అమ్మవారు మనకి ఇచ్చారు ఈ హౌసింగ్ బోర్డు కాలనీ ప్రతిష్ట ఏంటంటే గత ఇరవై ఒక సంవత్సరం నుంచి అమ్మవారి సేవల్ని అందిస్తా ఉన్నాము గత తొమ్మిది సంవత్సరాలు విగ్రహ ప్రతిష్టాపన చేసుకొని తర్వాత మరి అమ్మవారి కరుణించి ఇక్కడ హౌసింగ్ బోర్డ్ కాలంలో మరి అమ్మ ఇక్కడనే నిలుస్తా అని మనకు చెప్పడము మరి అమ్మవారిని ఇక్కడ కాలనివాసాలందరము చేయి చేయి కలుపుకొని ఇక్కడ అమ్మవారిని మందిరము నిర్మాణించుకోవడం జరిగింది మరి అమ్మవారి ఆశీస్సులు ఇంత అంత కాదని చెప్తా ఉన్నాం ఎందుకంటే కోరినోళ్లకు మొక్కి నోళ్లకు కొంగు బంగారం గాను అమ్మవారు ఉంటుంది కాలనే కాదు జిల్లా నుంచి నలుమూల ప్రాంతాల నుంచి ఇక్కడ అమ్మవారి పూజలు పవిత్రంగా చేసుకుంటారు ఆరుమూలలో అమ్మవారి దుర్గామాత మందిరం ఉండడం అనేది కూడా మేము వాస్తవంగా అదృష్టంగా భావిస్తున్నాం హౌసింగ్ బోర్డు కాలనీ ప్రత్యేకత ఉంది కాబట్టి మరి నలుమూల ప్రాంతాల నుంచి చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ ఇక్కడికి వస్తారు మొక్కుకున్నోళ్లకు మొక్కు విధంగా చాలా మంది మొక్కులు ఇక్కడ చెల్లిస్తున్నారు చాలా అమ్మవారి ప్రతిష్ట ఎట్లా ఉన్నారంటే ఒకసారి మొక్కుకున్నాముకో రెండోసారి ఖచ్చితంగా కోరిక నెరవేరుతుందని అమ్మవారి చెప్తా ఉంటుంది అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లు అని వాస్తవంగా చెప్తా ఉన్నాము మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాము ఇక్కడ కాలనివాసులు అందరు తెరతో చూసుకుంటే గతంలో మన కాలనివాసులు ఎట్లా ఉంటుంటే ఇప్పుడు అమ్మదాయ వల్ల ఎందరో విద్యావంతులు ఎందరో ఉన్నత ఉద్యోగాలు చేస్తా ఉన్నారు వ్యాపారాలు అభివృద్ధి ఉంటున్నాయి ఆరుమూరు పట్టణ ప్రజ ప్రాంతలు అందరూ మంచి సుఖ సంతోషంలో నిండుగా ఉండాలని అమ్మవారి కోరుతా ఉన్నాము మరి ఈ పదకొండు రోజులు నిష్పగా పూజలు చేసి మన చిన్నారులు సైతం దీక్షలు ఉండడము మహిళలు సైతం దీక్షలు ఉండడం చాలా గర్వకారణంగా ఉంటుంది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం ఏంటంటే ఇక్కడ వివిధ మండపాలలో పెట్టిన భక్తులు కూడా అమ్మవారి సేవలు నిండుగా చేసి అమ్మవారి కృపకు పాత్రలు కాగలని కోరుతా ఉన్నాము ఎందుకంటే అమ్మవారి పవిత్రత ఇంత అంత కాదు వాస్తవంగా అనుభవించిన తెలుసు ఏ క్షణమైన అమ్మతోని ప్రేమగా ఉండి మరి ఏ కల్పుషం లేకుండా మంచి మనస్ఫూర్తిలతో ఉండి అమ్మ నా పరిస్థితి ఇట్లా ఉన్నాయని చెప్తే ఖచ్చితంగా ఈ పదకొండు రోజులు నెరవేరుతుంది శుభం అని చెప్తా ఉన్నాను ఎందుకంటే అనుభవంగా చెప్తా ఉన్నాను మత కాలలో కాకుండా హిందూ ధర్మాన్ని పాసిస్తూ మరి హిందూ ధర్మాన్ని ప్రోత్సహిస్తూ సనాతన ధర్మాన్ని ప్రోత్సహిస్తూ మరి ఇక్కడ అమ్మవారి పండుగలు చాలా వైభవంగా జరుపుతూ ఉంటాం మళ్ళా బతుకమ్మ పండుగలు కూడా మా కాలనీ మహిళా సోదరి మల్ల సమక్షంలో పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగ చేస్తాం ఈ పదకొండు రోజులు పదకొండు విధాలుగా ఒక్కరోజు ఒక్కొక్క రకంగా ఈ రోజు మొట్టమొదటి రోజు బాల త్రిపుర సుందరి అవతారంగా మరి రోజు అమ్మవారి సేవలు పూజలు దృష్టిగా చేసుకున్నాం పొద్దున ఉదయం సంధ్యా వేళలో ఐదున్నర గ్రాటములు పాలాభిషేకము అభిషేకాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ ఎవరైనా భక్తులు పొద్దున సమయం వచ్చించి అమ్మవారి పాలాభిషేకంలో కూడా పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం మరి పదకొండు రోజులు పదకొండు రకాల పూజలు మేము నిత్యం చేస్తాం సహస్ర లక్ష పూజ కుంకుమ లక్ష పుష్పాలత్వం పూజాకాలం చేస్తా ఉన్నాము కుంకుమార్చనలు చేస్తా ఉన్నాము మరి అట్లాగే చండీయాగం చేస్తాము ఊరేగింపు అమ్మవారు చేస్తాము లాస్ట్ రోజు జంబీ పండుగ చేస్తా ఉన్నాము అందరి పెద్దల సమక్షంలో ఈరోజు మనం జంజీ కూడా ఇరవై సంవత్సరాల నుంచి జంబీ పూజ చేసుకొని మళ్ళీ మహా జండి జంబికి మేము అక్కడికి జంబి అనుమానికి వెళ్ళి అందరి అమ్మవారి ఆశీస్సులను తీసుకుంటాము ఇది గత ఆనాగా వస్తుంది ఇట్లానే కొనసాగిస్తున్నాము మరి అందరి కాల నివాసులు ఆరుమూరు పట్టణ ప్రజలు అందరు అమ్మవారి దయతో అందరు నిండు నిన్నుంటూ ఆయురాగతి ఉండాలని కోరుతా ఉన్నాం జయ దుర్గా మాతాకి చాలా భాగంగా గత ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి రావణ సంహారం అనేది ఇక్కడ కాలంలో ప్రత్యేకత ఉంటది ఇక్కడ మా యూత్ పిల్లలు ఉత్సాహంతో కల్చరల్ యాక్టివిటీ చేస్తూ రావణ సంహారం కూడా విజయవంతంగా చేస్తూ ఉంటాము అక్కడ పెద్దలు పెద్ద ఎత్తున చేస్తారు ఇక్కడ కాలంలో చిన్న చేసుకొని మరి అక్కడికి వెళ్ళి మా కాలనివాసులు అందరూ అనుమతి అందరు అనుమతితో ఇక్కడ కూడా రావణ కాస్త చేసుకుంటూ మరి అక్కడ జమ్మి అనుమల్లో పూజలు పాల్గొంటారు మరి అందరికీ దుర్గా మాత శిష్యులు ఉండాలని కోరుతూ ఉన్నాం